ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నిశ్చయముగా నీతిమంతులు నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు, యథార్థవంతులు నీ సన్నిధిని నివసించెదరు. కీర్తనల గ్రంథము నూట నలభైవ అధ్యాయము పదమూడవ వచనము. ఆహా, నా హృదయం యథార్థంగా ఉంటే ఎంత బాగుండును! అప్పుడు నేను ప్రభు నామాన్ని ఎప్పుడూ స్తుతిస్తూనే ఉంటాను. దయగల వారి మీద ఆయన దయ చూపిస్తూనే ఉంటాడు. అలాంటి వారిలో నేను కూడా ఉండి ప్రతిరోజు ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటాను. వారి యథార్థతకు అనేక పరీక్షలు కలిగినప్పుడు బహుశా నీతిమంతులు కొద్దిసేపు తూలిపోవచ్చు. అయినప్పటికీ వారు చెడ్డ సలహాలకు లొంగిపోకుండా ఉండగలిగినందుకు, కుయుక్తులతో కూడిన విషయాలను అనుసరించనందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే రోజు వస్తుంది. కొద్ది కాలం గడిచాక నీతిమంతులు తమను నీతి మార్గంలో నడిపించిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు. ఆహా, నేను కూడా వారిలో ఒకనిగా ఉంటే ఎంత బాగుంటుంది. ఈరోజు ధ్యానవాక్యంలోని రెండవ భాగంలో ఎంత అద్భుతమైన వాగ్దానం ఉందో చూడండి. యథార్థవంతులు నీ సన్నిధిని నివసించెదరు. ఇతరులు తీర్పు తీర్చబడి నిత్యనాశనానికి అప్పగింపబడినప్పుడు నీతిమంతులు దేవుని చేత అంగీకరింపబడిన వారై ఆయన సన్నిధిలో నిత్యము నివసించే భాగ్యం సంపాదించుకుంటారు. వారికిష్టమైనప్పుడెల్లా మహారాజు సముఖానికి వెళతారు. ఆయనతో కూర్చొని ఎంతసేపైనా మాట్లాడుకుంటూ ఉంటారు. వారు యెహోవాకు అత్యంత ప్రీతిపాత్రులైన వారిగా ఉంటారు. వారిని చూచినప్పుడు ఆయన ప్రసన్నుడై కృపాసహితంగా సహవాసం చేస్తాడు. ప్రభువా, ఈ గొప్ప ఘనతను, ఈ శ్రేష్టమైన అవకాశాన్ని నేను కూడా పొందుకోవాలని ఎంతగానో కోరుకుంటున్నాను. నీ సహవాసంలో ఆనందిస్తూ నేను భూమి మీదే పరలోకాన్ని అనుభవిస్తున్నాను. నేను ఈరోజు, రేపు, ప్రతిరోజు అన్ని విషయాలలో నీతిని అనుసరిస్తూ నీ పరలోక సన్నిధిలో నిలిచేలా సహాయం చెయ్యి. అప్పుడు ఇలా అంటాను, నీ నామమును నిత్యము స్తుతించెదను. ఆమేన్.